ఏలేరు రిజర్వాయర్ యొక్క అందాలు ఒక్కసారి చూడండి, చాలా బాగుంటాయి. చూడ్డానికి పచ్చిక బయళ్ళు, అందులోంచి అలా నడుస్తుంటే మన ముఖాలంతా ఎత్తు గడ్డి, ఇంకా చెప్పాలంటే చాలా చాలా అందాలు ఉన్నాయి. అలాగే వేరు నుంచి పారే పిల్ల కాలువల నుంచి వచ్చే వాటర్ చూస్తే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఏలేరు రిజర్వాయర్లో కలుస్తూ ఉంటుంది. చూడండి అద్భుతమైన ఈ అందాన్ని ఒక్కసారి. అలా వచ్చిన వాటర్ దానికి అంచంటా వెళ్ళడం వల్ల తగిలి వాటర్ తగిలి వాటర్ కొట్టుకుపోయిన మట్టి వరల కింద ఏర్పడుతూ ఉంటాయి. ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ అంతా కూడా స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీటితో పాటు ఇక్కడ ఎక్కువగా ఈ పచ్చిక బయలు బయలులో గేదెలు అలాగే ఆవులు మేస్తూ ఉంటాయి. ఈ ఇక్కడ ఏలేరు రిజర్వాయర్లో మునిగిపోయిన గ్రామాలందరికీ, గ్రామాల వాసులందరికీ కూడా ఈ ఏలేరులో ఏలేరు ప్రాజెక్టులో వాళ్ళ యొక్క జీవనోపాధి ఏమిటంటే ఎక్కువగా వాళ్ళకి తలకోరిన గేదెలు ఉండడం, వాటిని మేపుకోవడం, మళ్ళీ తిరిగి వాళ్ళ పాలు తీసుకోవడం, ఈ విధంగా వాళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడి నుంచి ఏలేరు రిజర్వాయర్లో మునిగిపోయిన చాలామంది, అంటే ఒక వంద శాతం మందిలో ఒక వంద మందిలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదా ఒక థర్టీ పర్సెంట్ బయటకు పోయి ఉంటారు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి చాలా ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు. అంతేకాకుండా అందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ, అదే మునిగిపోయిన భూముల్ని వ్యవసాయం చేసుకుంటూ కాంత కొంత పండించుకుంటూ ఇలాగా గేదెలు మేపుకుంటూ వాళ్ళ యొక్క జీవనోపాధిని మెరుగుపరు కొంచెం మెరుగు మెరుగుపరుచుకుంటారు. అంతేకాకుండా బయట నుంచి వచ్చిన జాలర్లు కూడా ఎక్కువ ఇక్కడ చేపలు పట్టుకుంటూ జీవనోపాధిని కొనసాగిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఏలేరు ప్రాజెక్ట్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఎందుకంటే చుట్టూరు కొండలు, ఇంచుమించుగా ఒకటి రెండు మూడు ఒక ఐదు బిట్లు ఆరు బిట్లు పట్టినాయి అంతే తప్ప మిగిలినంతా కూడా చుట్టూరు సరౌండింగ్ అంతా కొండలు, కొండల మధ్యన ఏలేరు ప్రాజెక్టు. కానీ ఇప్పుడు ఏలేరు ప్రాజెక్టులో ఉన్న వాటర్ ఏంటంటే ఇంచుమించుగా ఒక మహా అయితే ఈ వేలాది ఎకరాల్లో ఉన్న వాటర్ ఎంతంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండదు. శుభ్రం వాటర్ అంతా కూడా వర్షాలు లేక శుభ్రం కొండల వరకు అంటే బిట్టు వరకు అంతా కూడా లాగేసి ఉందట. చూడండి.
ఏలేరు రిజర్వాయర్ను ఒక పర్యాటక స్థలంగా మార్చినట్లయితే అక్కడ ఉన్న ప్రజలు చాలా జీవనోపాధి పొందుతారు. అలా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా జీవనోపాధిని పొందుతారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏలేశ్వరం అంతా కూడా చుట్టుప్రక్కల ప్రాంతాలను హెలికా హెలికాప్టర్ మీద తిరిగినప్పుడు ఆయన చూసిన విజువల్స్ అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అతను ఒక ఆ చుట్టుపక్కల ప్రజలను కలుస్తూ వారి యొక్క బాధలను తెలుసుకుంటూ, అంతేకాకుండా ఆయన అంతా కూడా పర్యటన చేశారు. ఇదే విధంగా ఏలేరు రిజర్వాయర్ యొక్క దృష్టిని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళి, అంటే ఇప్పుడు అతను డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఏలేరు ప్రాజెక్ట్ని ఒక అందమైన ఒక అందమైన పర్యాటక స్థలంగా మార్చినట్లయితే ఇక్కడ ఉన్న ప్రజలు చాలా జీవనోపాధి పొందుతారు. ఆ చుట్టుప్రక్కల గ్రామాలు కూడా చాలా బాగుంటాయి. దీనివల్ల ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో చాలా దూరాల నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది.